యాంబే వారి ఉత్పాదన APSA 80 ఒక సేంద్రియ సహాయకారిణి. ఇది పురుగుల మందు కాదు. APSA 80 అనేది 70 వ్యవసాయ విశ్వవిద్యాలయాలు అన్ని పంటలపై రీసెర్చ్ జరిపి వారి యొక్క నివేదిక ఇచ్చారు. వారిచ్చిన నివేదిక ప్రకారం ప్రతి పంటలో ఖర్చు తగ్గిస్తుంది మరియు దిగుబడి శాతాన్ని కూడా బాగా పెంచుతుంది. APSA 80ని మనము సాయిల్ అప్లికేషన్కు యూజ్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే మనకు మనం వేసే ఫెర్టిలైజరు 100% చెట్టుకు వెళ్తుంది. ఇది దీనికి భూమిని మెత్తదనం చేసి గుల్లబరిచే తత్వం ఉన్నది. అలాగే ఇది ఒక మంచి స్ప్రెడర్ కూడా. దీన్ని సిలికాన్ స్ప్రెడర్ అంటారు. అలాగే యాక్టివేటర్. మనము ప్రతి పంపుకు ఒక 15 లీటర్ల నీటిలో మీరు వేసే మందుతో పాటు ఒక 5 ml అప్సాను దీన్ని మిక్స్ చేసుకొని స్ప్రే చేయండి. మీకు 100% రిజల్ట్ ఉంటుంది. అంత మొత్తం కూడా ఇముడిపోతుంది మీకు, ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా. ఒక మాటలో చెప్పాలంటే నిజంగా ఇది రైతులకు ఒక వరం లాంటిది. సో ప్రతి రైతు దీన్ని తప్పనిసరిగా వాడుకోవాలని నా యొక్క విజ్ఞప్తి.